అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా pm kisan samman nidhi yojana కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నిన్న మనకు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి కేంద్రం. ఈ బడ్జెట్లో మనకు pm kisan సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి డబ్బులను అయితే పెంచుతారా అని అయితే మనం ఎదురు చూడడం జరిగింది. కానీ మనకు ఊహించని విధంగా మనకు ఈ pm kisan samman nidhi yojana డబ్బులను పెంచుతాము అని అయితే ప్రకటన అయితే రాలేదండి. అంతేకాకుండా మనకు కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందనమాట. కాబట్టి pm kisan samman nidhi yojana డబ్బులు అయితే మనకు పదివేల రూపాయలు చేసినట్టుగా ప్రకటన అయితే రాలేదు. ఇక నెక్స్ట్ బడ్జెట్లో ఏమైనా ప్రవేశపెడతారేమో చూడాల్సి ఉంది. అయితే ఈ పంతొమ్మిదవ విడత డబ్బులు మాత్రం రెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి. పదిహేడవ విడత మనకు రెండు వేల రూపాయలు రిలీజ్ చేశారు. పద్దెనిమిదవ విడత రెండు వేల రూపాయలు రిలీజ్ చేశారు. ఇక పంతొమ్మిదవ విడత రెండు వేల రూపాయలు బ్యాలెన్స్ ఉంది. ఈ రెండు వేల రూపాయలు ఈ ఫిబ్రవరి నెలలోనే రావడం జరుగుతుందన్నమాట. ఈ ఫిబ్రవరి నెల మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ ఈ డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్నాయండి. మన పిఎం గారి చేతుల మీదుగా ఈ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఈ pm kisan సమ్మాన్ నిధి యోజనతో పాటు కాకుండా కొత్తగా ఇంకొక యోజన, ఇంకొక కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఆ పథకం ఏమిటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి అంటే, ఆ పథకం పిఎం ధనధాన్య కృషి యోజన. పిఎం ధనధాన్య కృషి యోజన అనే కొత్త పథకాన్ని అయితే మన కేంద్రం ప్రవేశపెట్టిందండి. ఈ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వంలో రైతుల కోసం అమలవుతున్న స్కీమ్తో పాటు పనిచేయడం జరుగుతుందన్నమాట. మనకు తక్కువ పొలం కలిగిన, అలాగే పొలం లేని పల్లెల్లో నివసించే వ్యవసాయం చేసుకునే మన కూలీలకు సంబంధించిన వాళ్లకు వాళ్ళ అభివృద్ధి ధ్యేయంగా ఈ పథకాన్ని అయితే సృష్టించడం జరిగిందండి. ఈ పథకం ద్వారా రైతన్నలు తాము పండిస్తున్న ధాన్యాన్ని తమ తమ ఊళ్ళలోనే స్టోర్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారనమాట. ఇక అంతేకాకుండా pm kisan సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన డబ్బులను అయితే పెంచుతామని అయితే చెప్పడం లేదండి. క్రెడిట్ కార్డ్స్ లిమిట్ను వచ్చేసి మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలకైతే పెంచడం జరిగిందండి. pm kisan సమ్మాన్ నిధి యోజన డబ్బులను అయితే పెంచుతామని అయితే ఎక్కడ చెప్పలేదు. కాబట్టి ఈ నిధులను అయితే దీనికి ఇంకా కేటాయించలేదు. ఈ పంతొమ్మిదో విడత మాత్రం రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇదండి పిఎం కిసాన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు.
మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.